Sai Shivani Bhakti Patalu, Sai Shivani Bhakti Patalu. Please like, share, comment, subscribe to my channel. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. దేవి భాగవతంలో ఈరోజు జనమేజయుడికి మనశ్శాంతి గురించి తెలుసుకుందాం. జనమేజయ, నారదుడికి నారాయణ మహర్షి చెప్పినదంతా నీకు నేను చెప్పాను. నువ్వు అడిగినదంతా వివరించాను. మహాద్భుతమైన ఈ మహాదేవి పురాణాన్ని విన్నవారందరూ కృతకృత్యులవుతారు, దేవికి అత్యంత ప్రియతములవుతారు. కనుక నువ్వు కూడా దేవీ యజ్ఞం చెయ్యి, నీ పూర్వీకులను ఉద్ధరించు. నీ తండ్రి పొందిన దుర్గతికి అసలే ఖిన్నుడవై ఉన్నావు కనుక దేవీ యజ్ఞం నిర్వహించి పరీక్షిత్తుకు ఉత్తమగతులు కల్పించు. మహాదేవి మంత్రం నీకు ఉపదేశిస్తాను, గ్రహించు. విధి విధానంగా జపిస్తే జన్మ సఫలమవుతుంది అన్నాడు వ్యాస భగవానుడు. శౌనకాది మహామునులారా, ఈ మాట విన్న జనమేజయుడు సంబరపడి పరిశుద్ధుడై ఆ మునీశ్వరుణ్ణి ప్రార్థించి దేవీ ప్రణవ సంజ్ఞకమైన మహామంత్రాన్ని దీక్షావిధితో ఉపదేశం పొందాడు. నవరాత్రి సమయంలో ధౌమ్యాది మహర్షులను ఆహ్వానించి దేనికి లోభించకుండా మహాదేవి యజ్ఞం నిర్వహించాడు. బ్రాహ్మణులను రావించి ఈ దేవీ భాగవత పురాణ పారాయణ జరిపించాడు. సువాసిని పూజలు, కుమారీ పూజలు, బ్రహ్మచారి పూజలు అసంఖ్యాకంగా చేశాడు. బ్రాహ్మణులకు అన్న సంతర్పణ జరిపాడు. దీనులకు అనాథులకు పుష్కలంగా ధన కనక వస్త్రాదులను కానుకలుగా సమర్పించాడు. యజ్ఞం ముగిసింది. జనమేజయుడు సంస్థానంలో కొలువు తీరాడు. ఆకాశం నుంచి నారదుడు అవతరించాడు. మహతి మోగించుకుంటూ వచ్చాడు. ప్రకాశిస్తున్న అగ్నిశిఖలాగా ఉన్నాడు. నారదుణ్ణి చూడటంతోనే మహారాజు హడావిడిగా అభ్యుత్థానం చేశాడు. స్వాగతం పలికి అర్ఘ్యపాద్యాలిచ్చి సముచితాసనం మీద కూర్చోపెట్టాడు. కుశల ప్రశ్నలు అయ్యాయి. మహర్షి, నీ రాకతో ధన్యుణ్ణి అయ్యాను, సనాథుణ్ణి అయ్యాను. ఆజ్ఞాపించు, ఏమి చెయ్యమంటావో? మహారాజా, ఈవేళ దేవలోకంలో ఒక వింత చూశాను. ఆశ్చర్యం నుంచి ఇంకా తేరుకోలేదంటే నమ్ము. ఆ విశేషం నీకు చెప్పి వెడదామని వచ్చాను. దుర్గతిని పొందిన నీ తండ్రి ఈవేళ దివ్యరూపం ధరించి స్వర్గంలో కనిపించాడు. దేవతలు అప్సరసలు అతన్ని స్తుతిస్తున్నారు. దివ్య విమానం అధిరోహించాడు. మణిద్వీపానికి తరలి వెళ్ళాడు. ఇదంతా దేవీ భాగవత శ్రవణం వల్ల కలిగిన పుణ్యఫలం. నువ్వు నిర్వహించిన మహాదేవి యజ్ఞానికి వెంటనే దక్కిన పుణ్యం. నీ తండ్రి దుర్గతి నుంచి విముక్తుడై సు సుగతిని పొందాడు. ఇలా కన్నతండ్రికి సద్గతిని కల్పించి కృతకృత్యుడవయ్యావు. నువ్వు ధన్యుడవు. నిజంగా నీ జీవితం సఫలం. తండ్రిని నరకం నుంచి ఉద్ధరించావంటే నువ్వు కులభూషణుడివి. ఈవేళ దేవలోకంలో నీ కీర్తి మారుమ్రోగిపోతోంది. సంతోషం పట్టలేక ఈ శుభవార్త నీకు చెబుదామని, నువ్వు ఆనందిస్తావని వచ్చాను అన్నాడు. నారదుడి మాటలు వింటుంటే జనమేజయుడికి తనువు పులకించింది. కన్నుల్లో ఆనంద బాష్పాలు తాండవించాయి. ఆపుకోలేక వ్యాస భగవానుడి పాదాల మీద సాష్టాంగపడ్డాడు. మహానుభావా, ఇది అంతా నీ అనుగ్రహమే. నన్ను కృతార్థుణ్ణి చేశావు. నమస్కరించడం తప్ప నేను చెయ్యగలిగిన ప్రత్యుపకారం ఏదీ లేదు. ఇలాగే ఎల్లవేళలా నన్ను అనుగ్రహించు అన్నాడు. జీరబోయిన గొంతుతో ఇలా పరవశించి పలుకుతున్న జనమేజయుణ్ణి మనసారా ఆశీర్వదించి తలనిమిరాడు వ్యాసుడు. రాజా, అన్ని బంధనాలను తెగతెంపులు చేసుకుని దేవీ పాదపద్మాలను నిరంతరం సేవించు, ధ్యానించు, ఉపాసించు. దేవీ భాగవతాన్ని రోజూ పారాయణగా పఠించు. అంబాయజ్ఞాన్ని భక్తి శ్రద్ధలతో చెయ్యి, చేయించు. నీకు మోక్షం అనాయాసంగా లభిస్తుంది. భవబంధనాలు తమంతట తామే తెగిపోతాయి. హరిహరుల పురాణాలు చాలా ఉన్నాయి. కానీ అవన్నీ కలిపినా ఈ దేవీ భాగవత మహిమలో పదహారవ వంతుకైనా సాటిరావు. ఇది నిజం. ఇది అఖిల పురాణ సారం, అఖిల వేదసారం. మూల ప్రకృతిని ప్రతిపాదించేది కనుక ఇదొక్కటే నిజమైన పురాణం. మిగిలినవన్నీ నామమాత్ర పురాణాలు. దీన్ని చదివితే వేద పఠనం ఫలం దక్కుతుంది కనుక ఇదొక్కటే పండితులకు, పామరులకు, జ్ఞానులకు, యోగులకు, ముముక్షువులకు అందరకు అవశ్య పఠనీయం. మర్చిపోకు సుమా. ఇక మరి నేను వెళ్ళి వస్తా, నీకు శుభమగుగాక అని పలికి వ్యాసుడు నిర్మమంగా నిష్క్రమించాడు. నారదుడు దీవించి వెళ్ళిపోయాడు. ధౌమ్యాది మహర్షులు సెలవు తీసుకున్నారు. అందరూ తమ తమ ప్రదేశాల్లో, ప్రాంతాల్లో దేవీ భాగవత ప్రశంసలు చేశారు, పారాయణలు జరిపారు. జనమేజయుడు రోజు పఠిస్తూ, పఠింపజేసి వింటూ సంతుష్టుడై రాజ్యపాలన ధర్మబద్ధంగా సాగించాడు. ఈ రకంగా చూసుకుంటే మనం కూడా ఎంతో అదృష్టవంతులం కదండి. పారాయణ చేసుకున్న నేను, పారాయణ చేసిన దాన్ని శ్రవణం చేసిన మీ అందరికీ కూడా మన పితృదేవతలందరూ కూడా సద్గతిని పొందుతారు అమ్మ ఆశీస్సులతో. ఇక శ్రీదేవి భాగవతం ఫలశ్రుతిని గురించి తెలుసుకుందాం. శౌనకాది మహామునులారా, మీరు గ్రహించవలసిన రహస్యం మరొకటి ఉంది. ఆదిలో ఈ దేవీ భాగవతం సాక్షాత్తు జగదంబికా ముఖపద్మం నుంచి అర్ధశ్లోకాత్మకంగా ఆవిర్భవించింది. వేదసారంగా వటపత్రశాయికి ఉపదేశించింది. అటుపైని దాన్ని శతకోటి గ్రంథంగా విస్తరించాడు బ్రహ్మదేవుడు. దాని సారమంతా ఒకచోటికి చేర్చి పద్దెనిమిది వేల శ్లోకాలు పన్నెండు స్కంధాలుగా సంగ్రహపరిచి శుకుడి కోసమని వ్యాసుడు ఉపదేశించాడు.
ఇది దీని చరిత్ర. అలనాటి ఆ శతకోటి విస్తర దేవి మహాభాగవతం నేటికీ దేవలోకాన బహుళ ప్రచారంలో ఉంది. మహామునులారా, ఈ దేవీ భాగవతంతో సాటి వచ్చే మరొక పవిత్ర గ్రంథం ఈ సృష్టిలోనే లేదు. ఇది సర్వ పాప వినాశకం. ఏ పదాన్ని ఉచ్చరించినా అశ్వమేధ ఫలం దక్కుతుందంటే అది స్తవం కాని వాస్తవం. పౌరాణికుణ్ణి ఆహ్వానించి వస్త్రాద్యాభరణాలతో అర్చించి సంతుష్టిపరిచి వ్యాసుడిగా సంభావించి అతడి నోటి నుంచి ఏకాగ్రచిత్తంతో ఉపవాస దీక్షతో దీన్ని విన్నవారు, నిజ హస్తాలతో లిఖించినవారు, పఠించినవారు, లిఖింపజేసినవారు సర్వ కిల్పిష విముక్తులై సుఖశాంతులతో, భోగభాగ్యాలతో, సకల సమృద్ధులతో నిండు నూరేళ్లు జీవించి కట్టకడపట మణిద్వీపం చేరుకుంటారు. తరతరాలను తరింపజేస్తారు. పురాణ శ్రవణం పూర్తయ్యాక ప్రోష్టపది పూర్ణమి నాడు పౌరాణికుణ్ణి సత్కరించాలి. బంగారంతో సింహప్రతిమ తయారు చేయించి ఇవ్వాలి. దక్షిణగా పాడి ఆవును దూడతో సహా సమర్పించాలి. బంగారు గొలుసుతో అలంకరించి మరీ ఇవ్వాలి. అధ్యాయ సంఖ్యకు సమానంగా బ్రాహ్మణులకు సంతర్పణ చెయ్యాలి. అంతే సంఖ్యలో సువాసినుల్ని, కుమారీమణుల్ని, వటువుల్ని అర్చించాలి. దేవీ బుద్ధితో వీరిని వస్త్రాభరణ పుష్పమాలికలతో పూజించాలి. పాయసాన్నాలు పెట్టాలి. ఈ పురాణ గ్రంథాన్ని ఎవరికి దానం చేసినా భూదాన ఫలం దక్కుతుంది. ఇహలోకంలో సుఖంగా జీవించి అంతంలో దేవీ పట్టణం చేరుకుంటారు. నిత్యము దేవీ భాగవతాన్ని పఠించేవారికి, వినేవారికి ఎప్పుడూ ఎక్కడా అసాధ్యమంటూ ఏదీ ఉండదు. పరాజయం అనే మాట కూడా వినిపించదు. అపుత్రకులకు సంతాన ప్రాప్తి, నిర్ధనులకు ధనలాభం, విద్యార్థులకు విద్యాలబ్ధితో పాటు కీర్తి కలుగుతాయి. వంధ్య కాని కాక వంధ్య కాని మృతవంధ్య కాని వింటే ఆ దోషాలు తొలగిపోతాయి. ఇంటిలో నిత్యము ఈ గ్రంథాన్ని పూజిస్తే చాలు, లక్ష్మీదేవి ఇక ఈ ఇంటిని విడిచిపెట్టదు. భేతాళ, డాకిని, రాక్షసాదులు అటువైపు తొంగి చూడటానికి సైతం భయపడతారు. జ్వరంతో బాధపడే వారిని స్పృశించి ఈ పురాణాన్ని మండలం రోజులు పఠిస్తే జ్వరం ఉపశమిస్తుంది. నూరు సార్లు పఠిస్తే క్షయరోగం నశిస్తుంది. ఒక్కొక్క అధ్యాయంగా సంధ్యా సమయంలో పారాయణ చేసిన వారికి బ్రహ్మజ్ఞానం లభిస్తుంది. శరన్నవరాత్రులలో పఠిస్తే జగదంబిక సంతోషించి కోరిన దానికన్నా వెయ్యి రెట్లుగా వరాలు కురిపిస్తుంది. శైవులు పఠిస్తే పార్వతి, వైష్ణవులు పారాయణ చేస్తే లక్ష్మీదేవి సంతోషిస్తారు. సౌరమతం వారు, గాణపత్యులు ఎవరు పఠించినా వారి ఇష్టదేవత ఆనందిస్తుంది. వైదికులు గాయత్రీదేవి ప్రీతి కోసం తప్పకుండా దీన్ని పఠించాలి. ఎవరు ఏ ఉపాసన చేసినా అది శక్తి ఉపాసనమే అవుతుంది కనుక ఆ శక్తి సంతుష్టి కోసం ఈ భాగవతాన్ని పారాయణ చేయవలసిందే. చదువురాని వారు, చదవలేని వారు, చదవరాని వారు పురాణ శ్రవణం చేస్తే చాలు, వారికి అంత పుణ్యము లభిస్తుంది. ఇది నిర్ణయం, ఇది నిశ్చయం, ఇది నిస్సందేహం. శౌనకాది మహామునులారా, ఊరికే వెయ్యి మాటలు ఎందుకు గాని సారాంశమేమిటంటే ఇది వేదసారం, వేద పఠన సదృశం, వేద శ్రవణ సమానం, సచ్చిదానంద రూప గాయత్రీ ప్రతిపాదిత హ్రీమయి ఆ మహాదేవి మనకు సద్బుద్ధి వైభవాన్ని ప్రసాదించుగాక. సూతమహర్షి కన్నులు ముకిళించి దేవిని ధ్యానిస్తూ నమస్కరించాడు. నైమిశారణ్యవాసులు, శౌనకాది మహామునులు ఆనంద పారవస్యం నుంచి మెల్లగా తేరుకున్నారు. సూత మహర్షిని శ్రద్ధాభక్తులతో ఘనంగా సత్కరించారు. అందరూ ప్రసన్న హృదయులయ్యారు. దేవీ పాదాంబుజార్చకులయ్యారు. ఈ పురాణ శ్రవణ ప్రభావంతో అందరూ బ్రహ్మానందాన్ని పొందారు. అడ్డదిడ్డంగా ఏవేవో ప్రశ్నలు వేసి ఇబ్బంది పెట్టామో, శ్రమ పెట్టామో క్షమించమంటూ సూతుణ్ణి బ్రతిమాలుకున్నారు. లంపలు వేసుకుంటూ మళ్లీ మళ్లీ నమస్కరించారు. సంసార సముద్రాన్ని దాటించేందుకు మా పాలిటి నావవు నువ్వేనని మృక్కారు. అంబాచరణ కమల భృంగాయమానుడు సూతుడు సంతోషించి అందరినీ ఆశీర్వదించి పునరాగమనాయ చ అని వీడ్కోలు తీసుకుని బయలుదేరాడు. సృష్టౌ యా సర్గరూపా జగదవన విధౌ పాలనీయా చ రౌద్రీ సంహారే చాపి యస్య జగదిదమఖిలం క్రీడనం యా పరాఖ్యా పశ్యంతి మధ్యమాధో తదను భగవతి వైఖరీ వర్ణరూపా సాస్మద్వాచం ప్రపన్నా సాస్వద్వాచం ప్రసన్నా విధిహరిగిరిశారాధితాలం కరోతు. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. మహాకాళీ మహాలక్ష్మీర్మహాసారస్వతీ ప్రభా ఇష్టకామేశ్వరీ కుర్యాద్విశ్వశ్రీర్విశ్వమంగళం. షోడశీ పూర్ణచంద్రాభా మల్లికార్జునగేహిని ఇష్టకామేశ్వరీ కుర్యాజ్జగన్నీరోగశోభనం. జగద్ధాత్రీ లోకనేత్రీ సుధా నిష్యంది సుస్మితా ఇష్టకామేశ్వరీ కుర్యాల్లోకం సద్బుద్ధి సుందరం. సర్ పరమేశ్వర వాల్లభ్య దివ్య సౌభాగ్య సుప్రభా ఇష్టకామేశ్వరీ దద్యాన్మాంగళ్యానంద జీవనం.
ఇది శ్రీ దేవీ భాగవతం sampooranam. ఈరోజుతో దేవీ భాగవతం సంపూర్ణమైపోయిందండి. చాలా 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 ఆనందంగా ఉంది అమ్మ ఈ భాగవతం పారాయణం చేయించినందుకు. మరి ఆ అమ్మ ఆశీస్సులు మనందరికీ ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం శ్రీ మాత్రే నమః. మీ ఆలపాటి మాధవి శశిభూషణ్. Thank you.